ప్రేమ ఒక శాపంలా మారితే. నా స్టోరీలోకి వెళ్తే, నా పేరు సంగీత. నేను నా ఫ్యామిలీతో కలిసి వరంగల్లో నివసిస్తున్నాను. మా అమ్మా నాన్నకి మేము ఇద్దరం అమ్మాయిలము. మా అక్క నాకంటే సిక్స్ ఇయర్స్ పెద్దది. మా అక్క చదువంతా కంప్లీట్ చేసుకొని ప్రజెంట్ ఇంట్లోనే ఉంటుంది. నేను మాత్రం ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇంటర్ కంప్లీట్ చేసుకొని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా అమ్మ నాన్న మా అక్కకి పెళ్లి చేయాలని అనుకున్నారు. ఈ విషయం మా అక్కకు తెలిసింది. మా అక్క చదువుకునే డేస్లో ఒక వ్యక్తిని లవ్ చేసిందంట. ఈ విషయం మా అమ్మ నాన్నతో చెప్పాలని ట్రై చేసింది. కానీ మా అమ్మ నాన్న మా అక్క చిన్నప్పటి నుంచే మా బావకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. అయినప్పటికీ మా అక్క ధైర్యం చేసి మా అమ్మ నాన్నతో ఈ విషయం చెప్పింది. అప్పటికీ మా అమ్మ నాన్న మా అక్కకు ఒకే విషయం చెప్పారు. చిన్నప్పుడు మీ అత్తకి మేము మాట ఇచ్చాము. నీ చదువు అయిపోవడంతోనే నిన్ను బావకి ఇచ్చి పెళ్లి చేస్తామని మీ అత్తకి మాట ఇచ్చాము. మేము ఇప్పుడు ఈ మాట తప్పలేము అని చెప్పి మా అమ్మ నాన్న అన్నారు. మా బావతో పెళ్ళి ఇష్టం లేదని మా అక్క ఎన్నోసార్లు మా అమ్మ నాన్నతో వాదించింది. అయినప్పటికీ మా అమ్మ మా నాన్న వినలేదు. మా అమ్మ నాన్న మా బావకి తప్ప ఎవరికిచ్చి పెళ్లి చేయనన్నారు. ఈ మాటతో మా అక్క సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఈ విషయం తెలిసిన మాకు ఎంతో బాధను అనుభవించాము, ఎందుకు ఇలా చేసింది తను అని. మా ఇంట్లో మా అక్క అంటే అందరికీ చాలా ఇష్టం, నాతో సహా. మా అక్కకు ఏదన్నా జరిగితే మేమెవ్వరం తట్టుకోలేము. దేవుడు దయ వల్ల మా అక్కకు ఏం కాలేదు. హాస్పిటల్ నుంచి మేము ఇంటికి తీసుకొని వచ్చాము. తను కొంచెం డిప్రెషన్లో ఉంది. అయినప్పటికీ మా అమ్మ నాన్న బాధను చూసి మా అక్క కొంచెం చేంజ్ అయింది. ఇలా జరిగినప్పటి నుంచి మా అమ్మ నాన్న మా అక్కకు ఎక్కువ టైం ఇస్తున్నారు. మా అక్కతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, తను మారిద్దేమో అని. మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు తను చేంజ్ అయింది. పెళ్లి విషయంలో మా అమ్మ నాన్న ఇష్టం అని చెప్పింది. అలాగే మా అమ్మ నాన్న మా బావకిచ్చి మా అక్కను పెళ్లి చేయాలనుకున్నారు. అలాగే పెళ్లి చేశారు. అంతా హ్యాపీగానే ఉంది. మా అక్క కాపురానికి వెళ్ళింది. అంటే మా బావ వాళ్ళ ఇంటికి మా అక్కను వదిలిపెట్టడానికి మా అమ్మ మా నాన్న వెళ్ళారు. మేము వచ్చేసి వరంగల్లో ఉంటాము. మా బావ చేసేది హైదరాబాద్లో జాబు. సో మా అక్క బావ అక్కడే ఉంటారు. వాళ్ళు చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది కదా, మా బావతో ఎలా ఉంటుందో అని మా అమ్మ నాన్న భయపడ్డారు. కానీ మేము భయపడినట్టు అలా ఏమీ లేదు. వన్ ఇయర్ లోపే మాకు గుడ్ న్యూస్ తెలిసింది. మా అక్కకు పాప పుట్టింది. పాప పుట్టిన సంతోషంలో మేమంతా ఉన్నాము. మా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉంది. మా పాప కూడా చాలా క్యూట్గా మా అక్కలాగే ఉంటుంది. ఈలోపు నా గ్రాడ్యుయేషన్ వచ్చేసి నేను ఫైనల్ ఇయర్కి వచ్చాను.
కానీ నేను అన్ఎక్స్పెక్టెడ్గా చదువుకునేటప్పుడు, అంటే నేను థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడే ఒక వ్యక్తిని ఇష్టపడ్డాను. నేను పెళ్ళి చేసుకుంటే తననే చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ తను నాకన్నా ఒక టెన్ ఇయర్స్ పెద్ద. నాకు తనకి ఏజ్ గ్యాప్ చాలా ఎక్కువగా ఉంది. మా ఇద్దరికి మా ఇంట్లో వాళ్ళు పెళ్ళి చేస్తారో చేయరో అనే ఒక చిన్న డౌట్ ఉంది. అయినప్పటికీ నేను డేర్ చేసి మా అమ్మ నాన్నతో చెప్పాలని అనుకుంటున్నాను. నా ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత నా ప్రేమ విషయం మా అమ్మ నాన్నతో చెప్పాలని అనుకుంటున్నాను. ఇదే విషయం నేను ఇష్టపడిన వ్యక్తికి కూడా చెప్పాను. తనకి ఓకే అన్నారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక భయంకరమైన ఘటన జరిగింది. నేను ఇష్టపడిన వ్యక్తి చనిపోయాడు. ఈ విషయం నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇంకా బ్రతికే ఉన్నానా అనిపిస్తుంది. మన లైఫ్ అంతా తనతోనే అని ఆలోచించిన వ్యక్తి మన దగ్గర లేడు అంటే ఆ డిప్రెషన్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. తను చనిపోయాడనే కానీ తను ఎప్పుడూ నా పక్కనే ఉన్నట్లు అనిపించేది. తను ఇప్పటికీ నాతోనే ఉన్నట్లు నేను అనుకుంటున్నాను. తనతోనే జీవిస్తున్నట్లు అనుకుంటున్నాను. ఇలా ఉండగా మా ఇంట్లో అనుకోని సంఘటన జరిగింది. అసలు భయంకరమైన సంఘటన. ఇది పార్ట్ టూలో చెప్తాను. అసలు ఏం జరిగింది అనేది పార్ట్ టూలో మీ అందరికీ చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ కోసం వేచి ఉండండి. Thank you for the watching. Subscribe.